కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి రాజ్ భవన్ కు వెళ్లనున్నారు. గవర్నర్ రాధాకృష్ణతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం రూపొందించిన బిల్లులపై చర్చించనున్నారు. బిల్లులను ఆర్డినెన్స్ రూపంలో అమల్లోకి తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి రాజ్ భవన్ కు వెళ్లనున్నారు. గవర్నర్ రాధాకృష్ణతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం రూపొందించిన బిల్లులపై కూడా చర్చించనున్నారు. బిల్లులను ఆర్డినెన్స్ రూపంలో అమల్లోకి తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. విక్రాంత్, చెప్పండి, మరి కాసేపట్లో రేవంత్ రెడ్డి రాజ్ భవన్ కు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. గవర్నర్ రాధాకృష్ణతో భేటీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. భేటీలో ఏ ఏ అంశాలు ప్రధానంగా చర్చించే అవకాశం ఉందంటారు?
ఎస్ సుజాత, మరి కాసేపట్లో అంటే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కూడా రాజ్ భవన్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళనున్నారు. గవర్నర్ తో గవర్నర్ రాధాకృష్ణన్ తో కూడా భేటీ కాబోతా ఉన్నారు. ప్రధానంగా కూడా ప్రభుత్వం రూపొందించినటువంటి కొన్ని బిల్లులపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ బిల్లులకు సంబంధించి కూడా ఆర్డినెన్స్ రూపంలో వెంటనే అమల్లోకి తెచ్చే యోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా ఆ చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ నెలలో ఈ నెల చివరికల్లా కూడా అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తా ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే రెండు రోజుల క్రితమే అసెంబ్లీని, కౌన్సిల్ ని కూడా ప్రోరోగ్ చేస్తూ కూడా నోటిఫికేషన్ ఇప్పటికే జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ సమావేశాలపై కూడా గవర్నర్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమావేశంలో చర్చించనున్నారు. అదేవిధంగా ఆగస్టు పదిహేనుకు కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని కూడా ఆ చాలా సంవత్సరాల నుంచి కూడా జైల్లో ఉంటున్న సత్ప్రవర్తన కలిగినటువంటి ఖైదీలను కూడా విడుదల చేసేందుకు కూడా ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం కూడా గవర్నర్ కు ఆ లేఖ పంపింది. దానికి సంబంధించి కూడా మూడు రోజుల కిందటే ప్రభుత్వం పంపినటువంటి ఆ లిస్టుకు సంబంధించి కూడా ఇప్పటికే గవర్నర్ ఆమోదం కూడా తెలిపినట్లు తెలుస్తా ఉంది. దీనిపైన కూడా ఆ చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా మరోవైపు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా ఇంకా మంత్రివర్గ విస్తరణకు కూడా ఆ ఆశలు సన్నగుతున్నాయి. దీనికి సంబంధించి మంత్రివర్గ విస్తరణ కూడా ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. అవసరమైతే అసెంబ్లీ సమావేశాల కంటే ముందే మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. అవసరమైతే ఈ ఆ ఆరో తారీఖు లోపే మంత్రివర్గ విస్తరణ చేయాలని కూడా ఏఐసిసి హైకమాండ్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తా ఉంది. దానిపై కూడా ఆ ఈ భేటీ, గవర్నర్ తో జరిగేటువంటి భేటీ భేటీలో కూడా ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ అసెంబ్లీ సమావేశాలు, అదేవిధంగా మంత్రివర్గ కూర్పుకు సంబంధించి, ఆ అదేవిధంగా ఇటు ఆర్డినెన్స్ లో బిల్లులు కూడా కొన్ని బిల్లులను ఇప్పటికే ప్రభుత్వం రూపొందించింది. దానికి సంబంధించి గవర్నర్ ఆర్డినెన్స్ రూపంలో కూడా తీసుకువచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. వీటన్నిటిపైన కూడా మరి కాసేపట్లో పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కూడా రేవంత్ రెడ్డి గవర్నర్ తో సమావేశం కాబోతున్నాడు. Sujatha.
Right, thank you Vikrant.